ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నేను మీకు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఫిబ్రవరి మాసంలో ఇప్పుడు పలానా రాశి బట్టి అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి సహజంగా. పలానా లగ్నం పలానా రాశి వారికి జాగ్రత్త తీసుకోవాలని. ఇదేంటంటే మనం చెప్పుకోబోయే టాపిక్, ఒక ప్రయత్నం చేస్తున్నాము ఈ మాసంలో ఉండేటువంటి కాంబినేషన్స్కి ఈ ప్రయత్నానికి ఏ గ్రహ ఆరాధన చేసుకుంటే ఈ మాసంలో మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అలా నవగ్రహాలకి 9 రకాలుగా ఉంటుంది. అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలైన రాహుకేతువులు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఒక్కొక్క గ్రహం బట్టి మనం చెప్పుకుంటూ ఉందాం. మీకున్న ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే ఏ రోజు మీరు కనుక ట్రై చేస్తే కుదురుతుంది, అదేవిధంగా ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ గోసేవ చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా నేను మీకు చెప్తాను వన్ బై వన్గా. ఇక శుక్రుడు, మనకి మన జన్మజాతకంలో శుక్రుడు స్థితి కనుక బాగుంటే మంచి జీవిత భాగస్వామి, మంచి లగ్జరీ లైఫ్, మనీ, చక్కటి భార్య, ఇవన్నీ కూడా చక్కగా కలుగుతాయి. మంచి ఆరోగ్యం కూడా శుక్రుడు వల్లే వస్తుంది. అంటే సుఖంగా ఉంటాం, లేకపోతే అనీజీనెస్గా ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ శుక్రగ్రహానికి ఉన్నటువంటి స్థితి ఇప్పుడు ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంది? ఫిబ్రవరి మాసంలో ధనుస్సు రాశిలో ఉన్నాడు శుక్రుడు, ప్లస్ కుజుడితో కలిసి ఉన్నాడు, అండ్ బుధుడు కూడా ఉన్నాడు. దీనివల్ల ఏమిటంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో తొందరగా సక్సెస్ అవుతాయి ఈ మాసంలో చేసేటువంటి, కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుంది. రెండవది, ఈ కుజుడు బుధుడితో పాటు శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ ఒకరిని వివాహం చేసుకుందాం అనుకునేసరికి ఇంకొరెవరో మధ్యలో వచ్చి నేను మిమ్మల్ని అనుకుంటున్నానని చెప్పి కొంచెం డిస్టర్బ్ చేయడం ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి ఇప్పుడున్న కాలంలో. Because of శుక్ర కుజ బుధ ఈ కాంబినేషన్. దీన్ని మనకి నాడీ astrology లో పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అని ఉంటుంది. ఆ కాంబినేషన్స్లో ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయని చెప్తూ ఉంటుంటారు. కాబట్టి ఈ ఫలితాలు ఎక్కువగా జరుగుతుంటాయి. మరి ఇక్కడ వివాహ సంబంధించిన విషయంలో మధ్యవర్తులు వచ్చి ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎందుకంటే మధ్యవర్తి మీన్స్ బుధుడు. బుధుడు ఇప్పుడు కుజ శుక్ర మధ్యలో ఉన్నారు. ఇప్పుడు మనం ఒక సంబంధం ఓకే చేసుకుంటాం, మధ్యలో ఎవరో వస్తారు, అయ్యో ఆ సంబంధం చేసుకున్నారు అది వద్దు, లేకపోతే ఏదో చెప్తారు, వాళ్ళ లబ్ధి కోసం కావచ్చు, అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. కొన్నిసార్లు వాళ్ళు ఏదో మనకు మేలు చేయాలని చెప్పొచ్చు. కొన్నిసార్లు మనకు అంత గొప్ప సంబంధం వస్తుంది కదా, మనం అంత గొప్ప సంబంధంతో మనం టైఅప్ అయితే కనుక మన లైఫ్స్ కూడా మారుతాయి కదా అని చెప్పి ఈర్ష్యాద్వేషాలతో కూడా చెడగొట్టే వాళ్ళు ఉంటారు. మరి దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి అని చెప్పి చూసుకుంటే కనుక మీరు సింపుల్గా ఏం లేదు, ఇక్కడ ముఖ్యంగా బుధవారము మంగళవారం గుర్తుపెట్టుకోండి. బుధ మంగళవారాలు మీరు కనుక రావి చెట్టు కిందనే సర్పాలు ఉంటాయి, సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. దాని మీద నీరు తీసుకొని దానిలో కొంచెం పసుపు, కుంకుమ, గంధము ఈ మూడింటిని వేసి చక్కగా ఒక 9 ప్రదక్షిణాలు కానీ 11 ప్రదక్షిణాలు కానీ దాని చుట్టూ చేసిన తర్వాత దాని మీద అభిషేకం చేయడం ఒకటి మార్గం. రెండవది బుధకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఈ కుజ బుధ ఈ శుక్ర ఈ కాంబినేషన్స్ వల్ల ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకి, అదేవిధంగా ఈ కాంబినేషన్ ముఖ్యంగా రైతులకి మరియు ల్యాండ్ని బేస్ చేసుకొని చేసే బిజినెస్లు ఏవైనా సరే గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరికీ కూడా చక్కగా యోగిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ఈ వివాహ సంబంధించిన విషయంలో చాలా చక్కగా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, దీనికి రెమెడీ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, దీనికి పర్టికులర్గా రెమెడీ అనేటువంటిది చూసుకున్నట్లయితే మీరు పర్టికులర్గా చేయవలసింది ఏమిటి అంటే లలితా సహస్రనామాల్లో కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అనే నామస్మరణ కనుక చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది మీకు. అలాగే వీటితో పాటు ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ కుజుడు, శుక్రుడు, బుధుడు కలిసి ఉండి తర్వాత రవి సంబంధం వచ్చింది అంటే ఏమిటి, ఈ యొక్క వివాహ సంబంధించిన విషయంలో ఏవో తెలియని కొన్ని ఈగో క్లాషెస్ వస్తుంటాయి. సో అంటే గ్రహాలు ఎలా ఉన్నాయో అలా జరుగుతూ ఉంటుంది భూమి మీద ఫలితాలు. అందుకని అనవసరమైనటువంటి ఈగోస్కి వెళ్ళకూడదు. ఈ కేతువు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఈగోస్కి వెళ్ళడం వల్ల అనవసరంగా మనం అక్కడ దగ్గర దాకా వెళ్ళి ఏదో ఈగో ప్రాబ్లం వచ్చి సపరేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. అనవసరమైన ఈ గ్రహస్థితి వల్ల అనవసరంగా ఇట్లాంటివి వస్తాయని మీరు అర్థం చేసుకుంటూ మీరు విజయం పొందాలని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నేను మీకు చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇది దీని మీద కొన్ని కండిషన్స్ చెప్తానండి మీకు. ఏమిటది అంటే, ఇప్పుడు మనం ఈ గ్రహాల్లో ఏ గ్రహం గురించి అయితే మనం ఏ ప్రాబ్లం గురించి అయితే మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన రెమెడీ ఏదైతే ఉందో మీరు పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. నేను చేసే రెమెడీ పక్కాగా ఈ విశ్వంలో ఉన్నటువంటి ఎనర్జీ, అంటే అమ్మవారి రూపంలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో అది వింటుంది, నాతో కనెక్ట్ అవుతుంది. నేను ఈ రెమెడీ చేయడం ద్వారా ఆ యొక్క అమ్మవారితో, ఆ శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను, ఖచ్చితంగా పొందుతాను అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, పాయింట్ నెంబర్ 1. రెండవది ఏమిటి అంటే కంటిన్యూస్గా చేయాలి మీరు చేసే రెమెడీ. ఏదో ఒక రోజు చేసాము, రెండో రోజు మర్చిపోయాము, మానేసాము, మళ్ళీ మూడో రోజు చేసాము, ఇలా చేస్తే మీరు చేసే రెమెడీ, చేసిన రెమెడీ అంతా కూడా వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చేయాలి అనుకుంటే కంటిన్యూస్గా చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం జిమ్కి వెళ్తాం, రెగ్యులర్గా వెళ్తున్నాం, మనము రోజు వెళ్తున్నాము, ఖచ్చితంగా ఏమవుతుంది అప్పుడు మనకి కంటిన్యూస్గా జిమ్కి కనుక వెళ్తే ఫిట్నెస్ పర్ఫెక్ట్గా పెరుగుతుంది, మన బాడీ ఇది కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా నేను 2 రోజులు వెళ్తున్నానండి, మళ్ళీ 3 రోజులు మానేస్తాను, మళ్ళీ ఒక వారం రోజులు వెళ్తాను, 10 రోజులు మానేస్తానంటే మీరు లైఫ్ లాంగ్ వెళ్ళినా మీకు మార్పు రాదు మీ బాడీలో. అది ఎలా అయితే మార్పు రాదో మీ రెమెడీ విషయంలో కూడా సేమ్ ఫార్ములా మీరు వాడాలి, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇక మూడోది, చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే నేను పలానా రెమెడీ స్టార్ట్ చేశాను కానీ మాకేదో మైల్ వచ్చింది, అదైంది ఇదైంది, అప్పుడు ఏం చేయాలి? Don't worry, ఆ కొన్ని రోజులు ఆగి ఆ 11 రోజులు ఏదైతే ఉంటుందో అది ఆగి దాని తర్వాత చేయొచ్చు. నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ రెమెడీస్ చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఇలా మధ్యలో మైలు రావడం కాకుండా పోయిన నెలే మా ఇంట్లో పలానా వాళ్ళు చనిపోయారని తాతో ముత్తాతో ఎవరో ఉంటారు సంథింగ్ ఇలా అయింది గతించారు, ఇప్పుడు చేయొచ్చు అని అడుగుతుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దానికి కూడా 11 డేస్ అయిపోయిన తర్వాత మీరు రెమెడీస్ చేసుకోవచ్చు. రెమెడీస్ ఎక్కడా కూడా మీకు దేవుణ్ణి పూజించుకోవడం కానీ, ఇంట్లో దీపారాధన చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ ఇవి ఎక్కడా కూడా చేయకూడదని చెప్పలేదు. చాలామంది తెలియక ఇలా చేస్తున్నారు, ఇది చాలా రాంగ్, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే, మీరు ఏ ప్లానెట్కి సంబంధించిన రెమెడీ అయితే చేస్తున్నారో దాని పర్ఫెక్ట్ కారకత్వంలో ఏ పనులు అయితే చేయకూడదని ఉంటుందో అది చేయకూడదు. అంటే ఉదాహరణ ఎలా అంటే చెప్తాను చూడండి, మీకు రవికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ. రవి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు రవి కారకుడు ఎవరు? ఫాదరు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెద్దలు, వీళ్ళు డాక్టర్స్, వీళ్ళతో మీరు శత్రుత్వం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుతుంది, రవికి సంబంధించిన రెమెడీ చేసినా ఇది బ్యాలెన్స్, ఇక్కడ మీరు ఈ రెమెడీకి సంబంధించింది ఇది పాడు చేసేసుకుంటున్నారు, ఇక్కడ రెమెడీ చేసినా ఇక్కడ రెమెడీ పాడు చేసుకుంటున్నారు, సో ఇది కనెక్ట్ అవ్వదు. అలాగే చంద్రుడికి సంబంధించి చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఏంటి, ఇంకొకరు మనసు బాధ పెట్టే పని మీద ఉండకూడదు, మనసుని ఎప్పుడు ఆనందింపజేయాలి వేరే వాళ్ళది. అదేవిధంగా కుజుడికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ, అలాంటప్పుడు గొడవలు పెట్టుకోకూడదు. బుధుడికి సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గాసిప్స్ చేయకూడదు. గురువుకు సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గురువుల్ని ఎక్కడా కూడా మీరు దూషించకూడదు. ఆ మాస్టర్ అట్లాగా, ఈ మాస్టర్ ఇట్లాగా, అంటే ఎనీథింగ్ గురువు గుత్వంలో ఉండేవాళ్ళు. మనం ఒక్కోసారి మనం మన పిల్లలకి సంబంధించిన మాస్టర్ గురించి మాట్లాడుకుంటాం, ఆయన సరిగా చెప్పడు, ఆయన అట్లా ఇట్లా మాట్లాడతాం. మీకు అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు తెలియదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడికి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు, స్త్రీతో కొట్లాడుతూ ఉంటారు. ఇంట్లో భార్యతో కావచ్చు, చెల్లితో కావచ్చు, అక్కతో కావచ్చు, లేకపోతే ఒక స్త్రీమూర్తితో కావచ్చు, ఒక రకమైన ఫైట్ చేస్తూ ఉంటారు. ఏమవుతుంటుంది అంటే నార్మల్గా ఇంట్లో వచ్చేటువంటి తారతమ్యాలు, చిన్న చిన్న ఇవి అలగడాలు మళ్ళీ సెట్ అవ్వడం భార్యాభర్తల మధ్య is different. But ఓవర్గా చేస్తే ఏమవుతుందంటే ఈ రెమెడీ మీకు పనిచేయదు. అదేవిధంగా సాటర్న్ రిలేటెడ్ రెమెడీ చేసేటప్పుడు మీ కిందన పనిచేసే వాళ్ళని మీరు సరిగ్గా చూసుకోవాలి. Because of Saturn is మీ కిందన పనిచేసే వాళ్ళు, సాటర్న్ రెమెడీ చేస్తున్నాం కానీ ఇక్కడ కిందన పనిచేసే వాళ్ళు చేసే విషయంలో మనం తప్పిదాలు చేస్తే అది పనిచేయదు. అలాగే రాహుకు సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆన్లైన్లో చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి నీతిగా ఉండాలి. కేతువుకు సంబంధించి చేసేటప్పుడు మీరు వెళ్ళేటువంటి గుడి, గోపురము, ఎనీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏ రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ అంశంలో కూడా మిస్టేక్ చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది చేసుకుంటూ మీరు నిత్యం చేసేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.